Hi అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో పెన్షన్ పంపిణీకి సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన ఏపీలో పెన్షన్ పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులను వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదేశించారు. అలాగే పెంచిన పెన్షన్ మొత్తము 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ బకాయిలు కలిపి 1000 చొప్పున మొత్తము జూలై 1న రూపాయలు 7000 అందించడానికి అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. అంతేకాకుండా నూతన పాస్ పుస్తకాలను పింఛన్తో పాటు అందించాలన్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్రతి జిల్లాలో 10 మహిళా మాటలను ఏర్పాటు చేయాలన్నారు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సో వాళ్ళకి వాలంటరీ వ్యవస్థ కాకుండా మనకు సచివాలయాల్లో ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ ద్వారా మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మనకు జూన్ 1న వచ్చేసి 7000 రూపాయలు అయితే మీకు డైరెక్ట్గా మనకు సచివాలయ సిబ్బంది అయితే అందజేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు అప్డేట్ చూసుకుంటే ఏవైతే పాస్ పుస్తకాలు ఉన్నాయో ఇవి కాకుండా కొత్త పాస్ పుస్తకాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ కొందరికైతే పెన్షన్లు కూడా కట్ చేసే అవకాశం అయితే ఉంది. సో వారెవరంటే రీసెంట్గా ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళ లిస్ట్ కూడా ఫిల్టర్ చేశారండి. సో చనిపోయిన వారి యొక్క లిస్ట్ నుంచి రిమూవ్ చేసి సో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళని చెక్ చేసి మరీ ఈసారి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. నెక్స్ట్ మనకు ఆగస్టు 1 నుంచి 4000 రూపాయలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే దీనికి సంబంధించిన బిల్లును కూడా క్యాబినెట్లో ఆమోదించడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సో మీకు తప్పకుండా మనకు సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా మీకైతే పెన్షన్ పంపిణీ చేస్తారండి. అలాగే జస్ట్ ఎవరైతే అర్హులు ఉన్నారో జస్ట్ కామెంట్ చేయండి. సో దీన్ని బట్టి మన ఛానల్లో ఎవరు ఎంతమంది ఉన్నారు, సో ఎవరైతే ఈ వీడియోని వాచ్ చేస్తున్నారో జస్ట్ కామెంటే చేయండి. ఎందుకంటే మనకు దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.